ఇక్కడ ఒక పరిస్థితి చెబుతున్నాను. ముసలితనం ముసలితనం వచ్చినప్పుడు భక్తి చేయడం, ముసలితనం వచ్చినప్పుడు ఏమంటే వైరాగ్యంగా బ్రతకడం, ముసలితనం వచ్చినప్పుడు పాటలు పాడటం, ముసలితనం వచ్చినప్పుడు దేవుడు కావాలనడం కాదు. వయస్సులో ఉన్నప్పుడే ఇంకా బలము నీలో, ఇంకా సారము నీలో ఉంటూ ఉండగానే, నీ ఎముకలలో మూలిగ ఇంకా బలంగా ఉండగానే ఆ మూలిగ బలం దేవుని కొరకు ఖర్చు చేసి స్తోత్రం. ఎదగట్టిగా గట్టిగా అరచను. ఒక వయసు వచ్చినప్పుడు అరిచే వయసు అర్థం అనుకున్న వయసు సహకరించే కాబట్టి ముందుగానే అరుచుకోవాలి మరి. ఆమేన్. అమ్మ నాకు ఎప్పుడు మాట చెప్పేది, అరే ఒంట్లో శక్తి ఉన్నప్పుడే మోకాలు వేసి ప్రార్థన చేయాలి, ఒంట్లో బలం ఉన్నప్పుడే ఏదైనా కృపను సంపాదించుకోవాలి, అంతా పోయిన తర్వాత. అందుకే నా ప్రభుతో నేను ఎప్పుడు ఏకాంతంగా మాట్లాడుతున్నా, ప్రార్థన చేసిన దేవునితో ఒకటి ఒకటే మాట్లాడుతున్నా, ప్రభువా దేశాన్నైనా దేన్నైనా కదిలించగలిగిన పరిచర్య ముసలితనం కాదు ప్రభువా, నా యవ్వన కాలం సంపూర్ణము కాకముందే ఏదైనా నీకోసం నేను బలంగా చేయాలి. ఆమేన్. నా యవ్వన కాలం ఇంకా సంపూర్ణము కాకముందే కొన్ని పట్టణాలు తిరిగేయాలి. ఇదిగో ఇంతమందికి నేను సువార్త ప్రకటన చేయాలి. యవ్వన కాలంలో ఏం చేసావురో కృపాని నువ్వు నన్ను అడిగినప్పుడు ప్రభా ఇది నేను చేయగలిగాను అని ప్రభు ఎదుట నేను ధైర్యంగా సాక్ష్యం ఇవ్వగలిగాను. అందుకే ఈ ఉపవాస ప్రార్థనలు ఒక వయసుకు వచ్చినప్పుడు ఉపవాస ప్రార్థనలు చేయలేను, ఒక వయసుకు వచ్చినప్పుడు నలగొట్టుకోలేను, ఒక వయసుకు వచ్చినప్పుడు గ్యాస్ ట్రబుల్ అవుతారో నాకు తెలుసు, నా దేహం గురించి నాకు తెలుస్తూ ఉంది. రానున్న దినములలో నా దేహ పరిస్థితి ఎలా ఉంటుందో నాకు తెలుసు, ఎలాంటి అనారోగ్యం వస్తుందో నా నాకు తెలుసు, ఎలాంటి పరిస్థితి రాబోతుందో నాకు తెలుసు. అందుకని ఆ ప్రత్యక్షత నాకుంది కాబట్టి యమనకు ఇంకా నా ఒంట్లో బలం ఉండగానే ప్రభు ఎదుట నలగొట్టుకోగలుగుతున్నాను. బలం ఉంటూ ఉండగానే దేవుని సన్నిధిలో ఎంత నలగొట్టుకోవాలో, ఎంత బలహీనము కావాలో అంత బలహీనమైపోతున్నాను. ఎందుకంటే అప్పుడు అవ్వాలనుకున్న కాను కాబట్టి. మనమందరం దేవుని కొరకు ఒక గాడిద పిల్లగా మారాలి. ఆ గాడిద పిల్ల మీదట ఎవడును ఏ మనుష్యుడును ఎక్కలే. ఇది దేవునికి కావాల్సింది, ఫ్రెష్. దేవునికి కావాల్సింది ఇదే. అర్పించుకుందాం. ఇంకా మీకు బలం ఉంటుండగానే, ఇంకా మీకు శక్తి ఉంటుండగానే పాపాలు వద్దు, పాపపు జీవితం వద్దు, వైరాగ్యంగా బ్రతకండి. పాపం విషయంలో పోరాడుతూ వైరాగ్యంగా బ్రతకండి.
ఒక రోషంతో క్రైస్తవ జీవితం అంటే ఇదిరా, ఇదా, ఈ విధంగా బ్రతకాలి అన్న రోషముతో దేవుని కొరకు బ్రతకటం ప్రారంభించండి. ప్రభువుకు నువ్వు కావాలి, మర్చిపోవద్దు. ప్రభువుకు మీరు కావాలి, ప్రభువుకు నీ బిడ్డలు కావాలి, ప్రభువుకు నీ వాహనం కావాలి, ప్రభువుకు నీ జీతం కావాలి, ప్రభువుకు నీ హృదయం కావాలి, ప్రభువుకు నువ్వే కావాలి, నువ్వు కావాలి దేవుని కొరకు. ఆయన కోరుకుంటున్నాడు నువ్వు కావాలని. నువ్వు ఆయనకు సమర్పించుకుంటావో లేదో నీ చేతుల్లోనే ఉంది. నేను వస్తాను ప్రభు, నేను ఉంటాను ప్రభు, నీ కొరకు నేను నిలబడతాను ప్రభు, రోషంగా భక్తి చేస్తాను ప్రభు అని సమర్పించుకుంటే మీకు అందరి కోసం చిన్న ప్రార్థన.